ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేనవ వచనము. దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకున్నట్టు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మనం ప్రవర్తించాలి. కాబట్టి మనము జాగ్రత్తగా జ్ఞానయుక్తంగా మనము ఉండవలసినటువంటి వారము. తర్వాత ఒకటో పేతురుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో ఆయన పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలి అని అంటే పరిశుద్ధంగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, దేవుడు పరిశుద్ధంగా ఉండాలి ఉండాలి అని చెప్తూ ఉన్నాడు అని అంటే భూలోకంలో ఎలాంటి కల్మషము, మచ్చ, డాగు ఇలాంటి ఏమి కూడా లేనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి భూమి మీద బ్రతికినటువంటి ఈ యొక్క జీవిత కాలంలో మనము పరిశుద్ధంగా జీవించవలసినటువంటి వారు. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే రెండవ రాజులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారవ వచనంలో ఇక్కడ మనం చూసినట్లయితే ఎలీషా దగ్గర గెహాజీ అనేటువంటి ఒక మరి మరి పనివాడు ఉన్నాడు. ఇప్పుడు నయమాన్ ఏం చేస్తూ వచ్చాడు అని అంటే తన స్వస్థత పొందిన తర్వాత మరి ఈ యొక్క ఎలీషా గారికి బహుమానంగా ఇరవై మణుగుల వెండి, లక్ష ఇరవై వేల రూపాయల విలువ చేసేటువంటి బంగారాన్ని తీసుకొచ్చాడు, పట్టు బట్టలు తీసుకు తీసుకొచ్చాడు. ఈ యొక్క ఎలీషా గారికి ఇస్తా ఉంటే ఎలీషా గారు ఏమన్నారు తెలుసా? ఎలీషా, ఇవి నాకు వద్దు, దేవుడు నన్ను తీసుకోమని చెప్పలేదు అని సంబోధిస్తూ వచ్చాడు. బ్రతిమలాడాడు. తను పొందుతూ వచ్చినటువంటి స్వస్థ స్వస్థతను బట్టి కుష్టి రోగం నివారణ అవుతూ వచ్చింది. కాబట్టి దానిని బట్టి మరి తనకు సమర్పించాలని అనుకుంటూ వచ్చినటువంటి దాన్ని ఈ యొక్క ఎలీషా ఏం చేస్తూ వచ్చాడంటే తిరస్కరిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమైతే చెప్తూ ఉన్నాడో దానిని చేశాడు. కాబట్టి ఈ యొక్క ధనాన్ని బట్టి అతడు ఏమాత్రం కూడా తన హృదయాన్ని మరి ఏమాత్రం కూడా చలనంలోనికి తీసుకొని రాలా, లేదా ఆ వ్యామోహంలోనికి పడిపోలేదు. కానీ పక్కనున్నటువంటి వ్యక్తి ఆ డబ్బుకి ఆ డబ్బు వ్యామోహంలో పడిపోతూ వచ్చినట్టుగా మనము చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క ఎలీషా వలె మనం బ్రతకాలి.
ఎలీషా వలె మనం బ్రతకవలసినటువంటి వారము. భూమి మీద ధనమే శాశ్వతం కాదు, వస్త్రాలే శాశ్వతం కాదు, లేదా ఈ యొక్క వెండి వజ్రాలు ఇలాంటి అవే శాశ్వతం కాదు. శాశ్వతమైనటువంటి వాడు ఆ ప్రభువు. ఆయనే శాశ్వతమైనటువంటి వాడని ఎరిగి దేవుడు ఏదైతే చెప్తూ ఉన్నాడో దాని ప్రకారంగా మనం నడవలసినటువంటి వారమై ఉన్నాము. ఇది మొట్టమొదటి. రెండోదిగా మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చూసినట్లే మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ రాజు భుజించేటువంటి భోజనాన్ని ఈ యొక్క మరి వీరికి అనుగ్రహిస్తూ వచ్చారు. ఈ యొక్క నలుగురుకు కూడా షద్రకు మేషాకు అబేద్నెగో మరియు దానియేలుకు కూడా వీటిని అనుగ్రహిస్తూ వచ్చారు. అయితే రాజు భుజించు భోజనము అపవిత్రమైనటువంటి భోజనం, దానిని మేము తినకూడదు, దేవుడు మాకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు అని ఎరుగుతూ వచ్చినటువంటి యొక్క దానియేలు దానిని ముట్టలేదు. ఆ యొక్క నసు నపుంసకుడితో ఏమని మాట్లాడుతూ వచ్చారంటే, మాకు కాయగూరలు మరి వాటిని మాత్రమే, మరి సాదా సీదా అయినటువంటి భోజనాన్ని మాత్రమే మాకు అనుగ్రహించు అని చెప్పి అడుగుతూ వచ్చి దానిని భుజిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భోజనానికి వీళ్ళు కొంతమంది మనం చూస్తూ ఉంటాం, బాగా బిర్యానీ ఉంది అని అంటే ఎలాంటిదైనా సరే పక్కన పెట్టి వచ్చి తినేస్తారు. కాబట్టి భోజనాన్ని బట్టి భోజనాన్ని బట్టి ఏ మాత్రం కూడా మనము పాడైపోకూడదు. భోజనాన్ని బట్టి దేవునికి ఆయాసకరంగా మనం ఉండకూడదు. దేవుని దగ్గర మనము నేర్చుకోవాల్సినటువంటి పాఠం. కాబట్టి జ్ఞానంగా ప్రవర్తించాలి, అజ్ఞానంగా ఉండకూడదు. దేవుడు ఏమి తినమని చెప్తూ ఉన్నాడు, ఏది త్రాగమని చెప్తూ ఉన్నాడు, ఏది మంచిదో ఏది చెడో బైబిల్ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడుతూ వచ్చినాయి. కానీ కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తున్నామంటే ఏమి ఎవరు చుట్టలేదు కదా అని చెప్పి తినేస్తాం. కాబట్టి ఇదే మంచిది కాదు. ఇది రెండవదిగా మనం గ్రహించవలసినటువంటి వారు. తర్వాత ఆది కాండం ఒకటో అధ్యాయము మూడో వచనం నుంచి ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ పోతీఫర్ ఇంటి గురించి రాయబడుతూ వచ్చింది. పోతీఫర్ భార్య గురించి ఈ యొక్క పోర్షన్లో రాయబడుతూ వచ్చినటువంటి మాట మనం చూసినట్లయితే చూడండి, అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము రాయబడుతూ వచ్చినటువంటి మాట మనం చూసినట్లయితే, ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట, ఈ యొక్క ధనవంతురాలు ఏం చేసిందంటే, ఏంది ఈ యొక్క ధనవంతురాలు ఏం చేసిందంటే ఈ యొక్క యోసేపుని ప్రేరేపిస్తూ వచ్చింది. తనతో శయనించమని పదే పదే ఈ యొక్క యోసేపుని ప్రేరేపిస్తూ వచ్చింది. కానీ అతడు ఏమని అంటాడో తెలుసా? చూడండి, తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, కాబట్టి నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. పాపం చేయటానికి ఇష్టపడలేదండి. ఎందుకంటే ఆ దేవుడు పరిశుద్ధుడు, ఇలాంటి హేయమైనటువంటి కార్యాలు చేసి దేవునికి విరోధంగా నడిచి భూలోకంలో మనం ఏమైనా మేలు పొందగలుగుతామా? ఆ దేవుడు పరిశుద్ధుడై ఉండంగా నువ్వు పరిశుద్ధంగా జీవించవలసింది పోయి లోకంలో పాపము ఎక్కడ దొరుకుతుంది, పాపము ఏ విధంగా జురుకోవాలి, ఈ విధమైనటువంటి తలంపులతోటి నువ్వు జీవించినట్లయితే నీకు కీడుకి రాక మేలు ఎట్లాగొస్తుంది? ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి యోసేపు వలె మనం జీవించాలి, దానియేలు వలె మనం జీవించవలసిన వారమై ఉన్నాం, ఎలీషా వలె జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో ఇక్కడ మరి పౌలు గురించి రాబడుతూ వచ్చింది. పౌలు ఫిలిప్పీ నాలుగు పదమూడులో అతనికి వచ్చిన శ్రమలు, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఘోరమైనటువంటి శ్రమలు. దేవుని సేవలో ఉన్నప్పుడు అతనికి ఘోరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. సముద్రంలో అనేక పర్యాయాలు మరి ఆ పడవలో తిరగబడుతూ వచ్చి సముద్రంలో ఆ మరి రాత్రింబవళ్ళు ఉన్నటువంటి క్షణాలు, రాళ్లతో కొట్టబడినటువంటి క్షణాలు అనేకము తన యొక్క జీవితంలో. ఒక్కోసారి ఆకలి దప్పికలతో జీవించవలసినటువంటి పరిస్థితి మనము ఈ యొక్క పౌలు జీవితంలో మనం చూడవచ్చు.
కానీ ఎన్ని శ్రమలు వస్తున్నాయి కదా అని చెప్పి దేవునికి ఏనాడు కూడా దూరంగా లేడు. దేవునికి ఏనాడు కూడా దూరంగా లేకుండా దేవుణ్ణి ఎప్పుడూ కూడా హత్తుకొని జీవించినట్లుగా తన బలహీనతల యందే దేవుడు బలంగా చేసుకొని, దేవుణ్ణి బలంగా చేసుకొని జీవిస్తూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. ఏమని అంటాడంటే, నన్ను బలపరచు బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలనన్న మాటను ఈ యొక్క పౌలు మాట్లాడుతూ వచ్చినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు. లోకంలో మనము దేవుని కొరకై పరిశుద్ధమైన జీవితం, యథార్థమైన జీవితం, దేవునికి ఇష్టకరమైనటువంటి జీవితం మనము జీవించబద్ధులమై ఉన్నాము. ఏం అబ్రహాము ఇష్టంగా జీవించలేదా? దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవునికి ఇష్టంగా జీవించలేదా? లోకంలో వాళ్ళు చక్కగా జీవించారు దేవుని కొరకు. వారి జీవితాలు ముగించబడ్డాయి. మన జీవితాలు కూడా ఏదో ఒక సమయము తప్పకుండా ఈ యొక్క లోకాన్ని ముగించవలసిందే. ముగించక మునపే అజ్ఞాన వంతులముగా కాక జ్ఞానం కలిగినటువంటి వారుగా మనము ఏం చేయాలి? పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగినటువంటి వారమై మనం ఏం చేయాలి? పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండ వారమై ఉన్నాము. కాబట్టి దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నటువంటి విషయాలు ఇవి. కాబట్టి మనము దేవుని బల్లను చేరక మునుపు మనం ఏ విధంగా ఉన్నామో, జ్ఞానంగా ప్రవర్తిస్తూ ఉన్నామా, లేదా పాపానికి మనం అప్పగింపబడుతూ ఉన్నామా, పాపములోనే మనము జీవిస్తూ ఉన్నామా? పాప ఫలితము నిత్యాగ్నిగుండమని రాబడుతూ వచ్చింది. దేవుడు చూడటం లేదులే అని చెప్పి నువ్వు అనుకున్నట్లయితే ఆ దేవుడు నిన్ను మరి శిక్షించే వాడిగా ఉంటాడు. కాబట్టి దేవుడి దగ్గర మన యొక్క పాపపు స్థితిని దేవుడి దగ్గర మనం ఒప్పుకొని పరిశుద్ధులుగా ఉండటం కొరకాయ ఆలోచిస్తూ దాని కొరకై మనం మరి నడుస్తూ దేవుని యొక్క అడుగు జాడల్లో మనము నడవలసినటువంటి వారమై ఉన్నాము. కాబట్టి మనం ఏ విధంగా ఉన్నామో మనము పరీక్షించుకోవలసినటువంటి వారమై ఉన్నాము. పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నామా? లోకంలో ఉన్నటువంటి ఈ యొక్క అల్పకాల సంతోషము కొరకు, ఆ మరి ఈ యొక్క ఆడంబరాల కొరకు మనం జీవించి దేవుణ్ణి ఆయాసపరుస్తూ ఉన్నామా? మన శరీరాన్ని మనము సంతోషపరచుకోవటం కొరకు మనము లోకంలో హేయమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నామా?
మనల్ని మనము పరీక్షించుకోవలసినటువంటి వారు. దానియేలు దానికి లొంగలేదు. లోకంలో భోజనానికి లొంగ లొంగలేదు, అధికారానికి లొంగలేదు, లేదా ఇంకా డబ్బుకి లొంగనటువంటి వాళ్ళు భూప్రపంచంలో దేవుని బిడ్డలు చాలా మంది ఉన్నారు. నువ్వు అలాగే జీవిస్తూ ఉన్నావా? ఆ విధంగా జీవించినట్లయితే బల్లకు పాత్రుడు పాత్రురాలు అవుతాం. మనల్ని మనం పరీక్షించుకుందాం. ఆ విధంగా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిదే త్రాగవలసినటువంటి వారు. ప్రభు ఆ విధంగా సహాయం చేయను కాక. ప్రార్థన చేసుకుంటాం.